IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్కారం అండి. మీ పేరు?
హనుమంత్ రెడ్డి.
ఏం చేస్తుంటారండి?
ఆటో డ్రైవర్ని.
Auto driver. మరి ఆటోలకి డబ్బులు వేస్తున్నారన్నారు, ఈ ప్రభుత్వం వచ్చాక వేసారండి?
వేసారమ్మ.
మరి ఎలా అనిపిస్తుందండి? ఇంతకుముందు ఎప్పుడూ లేదు ఆటోలకి ఇలా డబ్బులు వేయడం కానీ, ఇదంతా మంచిగుందండి?
చాలా బాగుందండి, బాగాలేదంటానికి లేదు. జగన్ గారు బాగానే చేస్తున్నాడు. ఆటో వాళ్ళకి కేసులు కూడా రాయిపోయి
అదేంటండి 10,000 వేస్తున్నారు కానీ కేసులు రాస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు కదండి.
లేదు, కేసులు అసలు రాయట్లేదు. ఆటో వాళ్ళని వదిలేది కూడా చెప్పాడు. ఇంక మనం ఏదో వంకర టింకరగా చేస్తే మరి కేసులు రాయకుండా ఎలా ఉంటుంది? మనం కూడా ఒక గౌరవంగా తిరగాలి, అదొక పద్ధతి డ్రైవర్ అనేదానికి. డ్రైవర్ అనేదానికి అర్థం లేకుండా తిరుగుతూ చేస్తూ కేసులు రాస్తున్నారంటే ఇంకా ఎట పడితే అటు తిరిగితే రాయరా? అలాంటివి మామూలు కామన్ ఉంటాయి.
మరి అంతేకాకుండా ఈసారి ఆయన మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకి బీమా కింద 10 లక్షలు అని చెప్పేసి ప్రకటించారండి. అసలు అది ఎలా అనిపిస్తుందండి?
అబ్బో, ఆయన చెప్పిందంటే చేయకుండా ఉండడం అనేది లేదు. చెప్పాడంటే కంపల్సరీ చేస్తాడు. ఇంకా చేయని వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం అనుకోండి.
అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా మరి ఆటోలకి బీమా అనేది 10 లక్షలు అనేది ఎక్కడా లేదు ఆటో డ్రైవర్లకి.
లేదు,
మరి ఇప్పుడు మేనిఫెస్టోలో చెప్పారు ఆయన. అంటే ఒక ఆటోలకే కాదు, స్విగ్గీ, జొమాటోలు అందరికీ చెప్పారు. అసలు ఇది ఎంత మంచిది అనేది అసలు మీకే అసలు మంచిది అనిపిస్తుందా? మీకే కాదు అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి కానీ, ఆటోలు తోలుకునే వాళ్ళకి కానీ మంచిదేనంటారా?
చాలా మంచిదండి. అసలు ఆటో తోలుకునే వాళ్ళంటే మామూలుగా చదువు ఉన్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, బిఏ బీఈడి చదివిన వాళ్ళు కూడా ఆటోలు తోలే వాళ్ళు ఉన్నారు, ట్రాక్టర్ చదివిన వాళ్ళు కూడా ఆటోలు తోలే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ వల్ల కొద్దిగా ఆటో వాళ్ళకి చెడ్డ పేరే. కానీ మామూలుగా అన్ని రకాల వాళ్ళు ఉన్నారు ఆటోలో. ఆటోలో లేని వాళ్ళు అంటూ లేరు.
ఓకే అండి. మరి ఈసారి ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అసలు?
జగన్మోహన్ రెడ్డి గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, అందులో తిరుగులేదు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
ఎక్కడ దాకా ఎందుకండి, మన ఎదురుకున్న రోడ్లు చూడండి. ఈ రోడ్లన్నీ ఆయన వేయించినవి, ఆయన వచ్చినాక ఇంతకుముందు ఉన్నాయా? అంత గుంతలు బురదలు అన్నీ ఉండేవి. ఇప్పుడు చూడండి, ఇవి మన కళ్ళెదురుగా, మనం ఎటు పోను కూడా అవసరం. ఈ 4 రోడ్లు చూడండి మీరు, మిగతా అన్నీ కూడా ఎలా చేశారో అక్కడే మీకు అర్థమైపోద్ది.
మరి అంతేకాకుండా ఈ ఆటోలకనే కాదు అనేకమైన సంక్షేమ పథకాలు ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ అర్హులైన వాళ్ళందరికీ అందినాయి అనుకుంటున్నారా మీరు?
అంటే కొన్ని తప్పుదోవలు జరుగుతూ ఉంటాయి. ఈ మనం కింద ఉన్న వాళ్ళము సరిచేయాలి కానీ ప్రతిదీ కూడా ఆయన మీదనే వంకపెట్టి చూపించడం అనేది కరెక్ట్ కాదు కదా. అన్నీ చూడలేడుగా, మనం పంపించినవి ఆయన చెక్ చేసి అర్హులైన వాళ్ళకి ఇస్తున్నాడు. అర్హులు ఉన్న వాళ్ళు ఇంకా అందకపోతే వాళ్ళని కూడా మనం చేసి లైన్ చేసి వాళ్ళకి పంపించాలి, రిపోర్ట్ పంపించాలి. పంపిస్తే అప్పుడు ఇవ్వకపోతే మనం దాన్ని ఖండించవచ్చు. కానీ మనం ఊరక అనటం అనేది కరెక్ట్ కాదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలు ఇస్తున్నారు కానీ రేట్లు పెంచేసి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు బాగా. అంటే ఒక సామాన్యుడు కొనలేకపోతున్నాడు, తినలేకపోతున్నాడు, బతకలేకపోతున్నాడు అంటున్నారు. అది ఎంతవరకు నిజమండి?
అంటే Chandrababu Naidu గారు అంటున్నాడు రేట్లు పెంచుతున్నారని. డీజిల్ ఎవరు పెంచుతారు? గ్యాస్ బండి ఎవరు పెంచుతారు? ఉప్పు పప్పు ఎవరు పెంచుతారు? ఇంకా కరెంటు బిల్లే కదా ఆయన పెంచింది. కరెంటు బిల్లు పెంచిన దానివల్ల నీకు అచ్చం నీ ఛార్జ్ పెరగకుండా, నీ శాలరీ పెరగకుండా అచ్చం కరెంటు బిల్లే పెరిగితే దాని గురించి మనం ఖండించవచ్చు, బందులు చేయొచ్చు, ధర్నాలు చేయొచ్చు. అలా లేదు కదా. అన్నీ మీరు అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ పెంచితే జగన్మోహన్ రెడ్డి పెంచాడు, జగన్మోహన్ రెడ్డి పెంచాడు అని లోకులు కాకుల్లాగా మాట్లాడటమే కానీ అది ఆయన పెంచినవి కాదు కదా. అందరికి తెలుసుగా, తెలిసి కూడా అంటాం అనేది
ఓకే. కరెక్ట్‌గా.
కరెక్ట్ కాదు.
మరి అంతేకాకుండా అండి, పేదవాడికి కావాల్సిన, పేదవాడికైనా మధ్యతరగతి వాడికైనా విద్య, వైద్యం అండి. మరి ఆ రెండు అసలు ఎలా ఉన్నాయండి ఈ ప్రభుత్వంలో?
ప్రతి ఒక్కరికి కంటికి కనపడుతుంది. దాని గురించి అసలు ఎవరు మేము మాట్లాడడానికి లేదు. అసలు స్కూల్స్ కానీ, హాస్పిటల్ కానీ, డాక్టర్స్ కానీ అసలు అందుబాటులోకి రావడం అనేది చాలా గొప్పతనం. అది చాలా బాగుంది.
స్కూల్స్ ఎలా ఉన్నాయండి?
అబ్బో సూపర్ అండి. మా పిల్లలు కూడా అందులోనే చదివారు, ఇవాళ జాబ్ చేస్తున్నారు. అసలు ఆ స్కూల్లో అసలు ఊహించడానికి లేదు.
మీ పిల్లలు చదువుకున్నప్పుడు ఎలా ఉన్నాయండి స్కూల్స్?
మా పిల్లలు చదువుకున్నప్పుడు బెంచీలు ఉండేవి కింద. ఇప్పుడు ఎదర టేబుల్స్, అసలు ఫర్నిచర్ అసలు చెప్పని తర్వాత అసలు పెయింట్స్ కానీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అసలు చాలా బాగుంది స్కూల్స్.
మరి ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం జరిగింది. అంటే మీ పిల్లలు చెప్తూనే ఉంటారు కదా, డాడీ మేము ఉన్నప్పుడు ఇలా లేవు స్కూల్స్, ఇప్పుడు బాగున్నాయి అని. అంటే మీ పిల్లలైనా చెప్తూ ఉంటారండి?
చెప్తుంటారు వాళ్ళే వెళ్ళి స్కూల్ పక్కనే మా ఇల్లు, పిల్లలు చదువుకున్న స్కూల్ మా అమ్మాయి ఏ స్కూల్లో చదివిందో ఆ స్కూల్లో టీచర్గా వెళ్తుంది.
ఓ! ఓకే. అయితే హ్యాపీగా అనిపించి ఉంటుంది మీ అమ్మాయికి.
చాలా అసలు స్కూల్ మాస్టర్ కూడా, హెడ్ మాస్టర్ కూడా అసలు మా పెరట్లో పెరిగిన గులాబీ బొమ్మ నువ్వు రాకపోతే ఎవరు వస్తారని తీసుకున్నాడు స్కూల్లోకి. ఇప్పుడు స్కూల్లోనే హిందీ టీచర్గా చేస్తుంది.
కానీ ఇంకా ఓకే.
మా మిసెస్ కూడా స్కూల్ టీచరు. ఏంటంటే నేను ఒక్కనే థమ్స్అప్.
ఓకే. సరేనండి. మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇప్పటికన్నా ఇంకా మంచి చేయగలరు అనుకుంటున్నారా ప్రజలకి?
చేస్తాడు, చేస్తాడు అనుకోవడం కాదు, చేస్తాడు.
చేస్తారు.
ఇప్పటి వరకు ఇవన్నీ చేశాడు. ఇప్పటి నుంచి IT companies అసలు డౌట్ లేకుండా పెడతాడు.
IT companies అంటే మరి Chandrababu Naidu గారు ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు కదండి. సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఇస్తామంటున్నారు. మహిళలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు 15,000 1500 అంటున్నారు. ఇంకొకటి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అంటున్నారు. మరి ఈసారి Chandrababu Naidu గారికి ఓటేయరా?
అసలు ఓటు ఎలా వేయాలండి? ఆయన 83లో ఎన్టీ రామారావు గారు సీఎం అయినప్పుడు మేము ఓటు వేసాం, గెలిపించాం. మన తెలుగులు కదా అదేనే. మేము కాంగ్రెస్ అయినా కానీ రామారావుని గెలిపించుకున్నాం. రామారావు చేశాడు. రామారావు గురించి మనం మాట్లాడుకోవడం సరిపోదనుకో చాలము. అయినా రామారావుకి ఏది చేశాడో ఏది చెందాడో, పార్టీని లాగేసుకున్నాడు. చేసినా 14 ఏళ్ళు సీఎంగా ఉండి ఏం చేయలేని ఇవాళ ఏం చేస్తాడు?
ఏం చేయలేదంటారు.
ఏం చేశారు చెప్పండి
అదేంటండి, హైదరాబాద్ని డెవలప్ చేశారు, IT కంపెనీలు తీసుకొచ్చారు, నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇచ్చారు. పోయిన సంవత్సరం కూడా, అంటే పోయిన సంవత్సరం అంటే I mean పోయిన ఎలక్షన్స్లో ఆయన గతంలో సీఎంగా ఉన్నప్పుడు కూడా నిరుద్యోగ వృత్తి ఇచ్చారు, మహిళలకు పసుపు కుంకుమ ఇచ్చారు, ఇంకా అనేకమంది రైతులకు రుణమాఫీ చేశామా అని చెప్తున్నారు కదండి.
సార్? మీరు తెలంగాణలో ఉన్నారా, ఆంధ్రాలో ఉన్నారా? నేను హైదరాబాద్ చేశాను, హైదరాబాద్ చేశానంటే నీ ఇల్లు హైదరాబాద్లో ఉందని నేను హైదరాబాద్ చేశాను అంటున్నావా? ఏ లెక్కన అంటావు? ఏపీకి ఏం చేసావు? ఇప్పుడు కొంత అటు పెట్టినప్పుడు కొంత ఇటు పెట్టాలి కదా. ఏమన్నా పెట్టావా? అరే
అంటే రాష్ట్రం విడిపోయాక కూడా ఇక్కడ అమరావతి కట్టామంటున్నారు కదండి.
ఏం కట్టారు? అసలు శంకుస్థాపన చేశారా? సచివాలయం ఎక్కడ ఎవరికైనా తెలుసా? మీరు చేసి పునాదులు వేసి ఉంటే ఈయన కానీ కట్టకపోతే అప్పుడు మనం ఆయన సచివాలయం కట్టలేదు, నాశనం చేశాడు అని తప్పులేదు. ఏడ చేసావు శంకుస్థాపన? ఏడ బేస్మట్టం కట్టా? ఇవాళ ఆయన ఎందుకు అంటున్నావు? అనడానికి నీకు అర్హత లేదు కదా. ప్రతి పేదవాడు కూడా సచివాలయానికి వెళ్తున్నాడు. అదే నువ్వు ఆడ సచివాలయం కడితే ఎవరైనా వెళ్తారా? ప్రతి గ్రామంలో ఉంది, ప్రతి డివిజన్లో ఉంది, ప్రతి ఒక్కళ్ళం వెళ్తున్నాం. సచివాలయం ఇలా ఉంటుందా అన్నట్టు అనిపిస్తుంది.
ఓకే అండి. మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 అంటున్నారండి. మరి 175కి 175 గెలుస్తారనుకుంటున్నారా?
అంత గెలవకపోయినా గవర్నమెంట్ మాత్రం పక్కా.